Hi, hello, welcome to A B P Desam. తుఫాన్లు, వాయుగుండం పేరు చెప్తే చాలు srikakulam జిల్లా వాసులైతే వణికిపోతారు. గత కొన్నేళ్లుగా ఈ ప్రాంతంలో తుఫాన్ల పేరు చెప్పేసరికి ఒక భయాందోళన. మరి ఇప్పుడు వాయుగుండం అంటే గత మొన్నట మొన్నటి నుంచి కూడా పడుతున్న వర్షాలకు మరో పక్కన ఒడిస్సాకి ఆనుకుని ఉన్న ప్రాంతంలో ప్రస్తుతానికి మనం ఇచ్చాపురం ఒడిస్సాకి దగ్గర అంటే ఆంధ్ర ఒడిస్సా సరిహద్దు ప్రాంతంలో ఉన్న సముద్ర తీర ప్రాంతం దగ్గర ఉన్నాం. ఈసారి ఇక్కడ ఏదైతే పూరి దగ్గర తీరం దాటుతుందని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేయడంతో ఇక్కడ మత్స్యకారుల గ్రామాలు అయితే మాత్రం వణికిపోయే పరిస్థితి కనిపిస్తుంది. దీంతోపాటు రైతాంగం కూడా తీవ్రంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి అయితే వీళ్ళు ఉందని చెప్తున్నారు. ప్రస్తుతానికి కొంతమంది ఇక్కడ ఏదైతే ఈ ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు ఈ ప్రాంతంలో తుఫాన్ వస్తే భయపడి అసలు మీరు ఎందుకంటే ఈ ప్రాంతంలో తుఫాన్ వస్తే భయపడిపోతారు? అంటే ఈ పూరిలో తీరం దాటుతుంది లేదా పారాదీప్ తీరం దాటుతుంది, మీరు ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో ఉన్నారు. ఈ ప్రాంతం ఎందుకు అసలు మీరు అక్కడ తీరం దాటితే మీరు ఎందుకు భయపడతారు అసలు?
అక్కడ తీరం దాటినంత అక్కడ తీరం దాటేంత నష్టపరిహారం అక్కడ ఎంత జరుగుతుంది, ఎక్కడికి జరుగుతుంది అంతే జరుగుతుంది అని మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఉదుద్ కానీ తిత్లీ కానీ ఇవన్నీ ఇక్కడ తీరం దాటలేదు. మన srikakulam srikakulam చివరిలో ఎక్కడో చివరిలో తీరం దాటేటప్పుడు కూడాను నష్టం మనం ఇప్పుడు వరకు కూడాను కొన్ని సందర్భాల్లో ఆలోచిస్తేనే భయాందోళన కలుగుతుంది. అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు తీరం దాటుతుందనే మాట అయితే ప్రభుత్వ అధికారులు కానీ తెలియజేసినప్పుడు కూడాను మాకు ఎందుకు భయం వేస్తుందంటే, భయంగా ఉండడానికి కారణం ఏంటంటే తీరం దాటేటప్పుడు దాని ప్రభావం ఇప్పటికైతే ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకుంటే సముద్రం సుమారుగా ముప్పై మీటర్లు ముందుకు వచ్చేసింది. ఇంకా తీరం దాటేటప్పుడు ఏంటంటే నలభై యాభై మీటర్లు కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంది. అంటే దాదాపు మేము బ్రతుకుతున్నటువంటి గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామం దరి దరిదాపులు కూడా ఈ కెరటం తాలూకు ఫ్లోటింగ్ అనేది వాటర్ అనేది వచ్చే స్థితి కనబడుతుంది అనమాట. అలాంటి సందర్భాలు ఏవైనా ఈ ఫ్లోటింగ్ ఎక్కువైతే కానీ వాటర్ ఎక్కువ వచ్చేస్తే మరి మేము భయాందోళన చెందాల్సిందే, మళ్ళీ విజయవాడ లాంటి వరద బాధితుల కింద మేము కూడా రావాల్సిందే అన్న భయంతో మేము ఉన్నాం ప్రస్తుతానికైతే.
మీరు చెప్పండి, అంటే ఈ తుఫాన్లు అనేవి ఎప్పుడు వస్తుంటాయి, మీకు నిత్యం ఉంటాయి అంటున్నారు. అయితే పూరి దగ్గర తీరం దాటుతుంది, వాళ్ళ తీరం దాటుతుంది. ఈ సమయంలో మీరు ఈ ప్రాంతంలో ఇక్కడే ఉన్నారు, మరి ఎలాంటి భయం అంటే ఎప్పుడు తుఫాన్లకి మీరు తట్టుకుంటారు? అసలు ఈ తుఫాన్లకి ఎందుకు భయపడుతున్నారు అసలు?
ఈ తుఫానుకనే కాదు, ప్రతి తుఫానుకి సారు. మరి మాకైతే అంటే సముద్రానికి ఆనుకొని మా గ్రామాలు అయితే ఉన్నాయి కాబట్టి మా ఆస్తులు అయితే మాకైతే భూములు గట్రా అయితే ఏం లేవు. మాకు ఆస్తులు మాకు బోట్లు వలలు తెప్పలేని. మరి మేము నష్టపోయేది మేము ఎంచుకున్నటువంటి మాకు మార్గమైన ఎంచుకున్నటువంటి మార్గం మా తెప్పలు బోట్లు, మరి అవే నష్టపోతాం కాబట్టి మరి దాని మీద మాకున్నటువంటి ఆస్తులు అవే కాబట్టి ఎక్కువ భయాందోళనకు గురవుతున్నాం సార్.
చూస్తే కనుక వీళ్ళు ఏంటంటే ప్రధానంగా తుఫాను నేపథ్యంలో, అంటే వాయుగుండాలు తుఫాను నేపథ్యంలో ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో ఎక్కువగా అంటే పారాదీప్ లేదా ఒడిశా పూరి దగ్గర ఇప్పుడు తీరం దాటుతూ ఉంటుంది. ఆ తీరం దాటే సమయాల్లో అయితే మాత్రం తీవ్ర నష్టం అయితే వాటిల్లుతుంది. వచ్చిన తుఫాన్లకి కానీ ఇప్పటికీ నష్టపరిహారం చాలా వరకు అందలేదు. మరో పక్కన ఏంటంటే ఈ గ్రామాలకు ఆనుకొని ఉన్న ప్రాంతాలు కనుక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. పూర్తి స్థాయిలో ప్రభుత్వం వైపు ఆదుకోవాలని చెప్పి అంటున్నారు. ఇప్పటికే వేటకు వెళ్లకుండా ఇబ్బందులు కూడా పడుతున్నామని చెప్పి అయితే చెప్తున్నారు. నేటికి పది రోజులు అంటే మొన్న చూసుకుంటే విజయవాడలో వరద ఏదైతే వచ్చిందో అలాంటి ఎఫెక్ట్లు మా వైపు కూడా వచ్చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అది తట్టుకుని తట్టుకునే పరిస్థితి మాకు లేదని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్న మత్స్యకారులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతం సముద్ర తీర ప్రాంతం నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.